నేను వైసీపీ పార్టీలోనే ఉన్నా, బాలినేని వాసన్న వెంటే నా పయనం. మీడియా పత్రికల్లో నేను పార్టీ మారుతున్నాను అన్నట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను 2024 వైసీపీ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తా, అంతేకాని అసత్య ప్రచారాలు నమ్మవద్దు అంటూ ఆర్యవైశ్య కార్పొరేషన్ ఛైర్మన్ కుప్పం ప్రసాద్ అన్నారు. మీడియా సమావేశంలో నాపై వస్తున్న అసత్య ప్రచారాలు నమ్మవద్దు అంటూ మాట్లాడారు.
కావాలని ఒక మనిషిని ఏ విధంగా హెరాస్ చేయొచ్చో ఒక దుర్మార్గమైన ఆలోచనలో ఈరోజు రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. దానికి కారణం ఇది దగ్గరలో ఎలక్షన్స్ ఉన్నాయి. ముఖ్యంగా మనందరికీ తెలుసు, మొట్టమొదటి నుంచి కూడా ఓదార్పు యాత్ర నుంచి కూడా జగనన్నతోటి వాసనతోటి నేను ప్రయాణం చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి అందరితో వాసనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం జరిగింది. దాదాపు 7 సంవత్సరాలు ఒంగోలు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా పార్టీ ఆవిర్భావం నుంచి 7 సంవత్సరాలు కంటిన్యూగా నేను ఒక్కడనే చేయటం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. నా మీద తెలుగుదేశం గవర్నమెంట్లో ఎన్ని కేసులు పెట్టినా, జైల్లో వేసినా ఎప్పుడు కూడా అదరకుండా బెదరకుండా కార్యవైశ్యునైనా కూడా ఎక్కడా కూడా నేను వెనక్కి తగ్గింది లేదు. కొన్ని సందర్భాల్లో నన్ను జైల్లో పెట్టినప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా ఫీల్ అయ్యారు, ఆడపిల్లలు ఉన్నారు పెళ్ళయిద్దా అనే పరిస్థితుల్లో కూడా ఎప్పుడు కూడా దమ్మున రాజకీయం చేశా. ఎక్కడ తప్పు కానీ నీచి సంస్థలకు కానీ నేను ఏ రోజు కూడా తప్పుడు రాజకీయం చేయలే. తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాణిజ్య విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా ఇవ్వటం జరిగింది. ఆ ఎలక్షన్ టైంలో ఈ యొక్క రాష్ట్రంలో అన్ని పార్లమెంట్ జిల్లాల్లో కూడా పార్టీకి ఉపయోగపడే విధంగా వాణిజ్య విభాగం తరపున మీటింగ్లు పెట్టడం జరిగింది. ఇలా ప్రతిరోజు కూడా ప్రతి విషయంలో కూడా ప్రతిపక్షాన్ని ఖండిస్తూ చిన్న విషయానికి కూడా భయపడకుండా ముందు వెళ్ళేటువంటి వ్యక్తి నేను. ఇటు వాసన్నైనా జగనన్నైనా ఇద్దరు కూడా నన్ను చాలా గొప్పగా చూసుకున్న పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా 1, 2, 3 పర్యాయాలు కూడా మా కుప్ప ప్రసాద్ అని నాకు ఇవ్వటం జరిగింది. అంటే అంత గొప్పగా నాకు అవకాశం ఇస్తే నేను ఎప్పుడు కూడా నేను తిట్టినట్టు నాకు తెలిసి ఈ జిల్లాలో చంద్రబాబు నాయుడిని ఎవరు తిట్టుండరు, పార్టీని ఎప్పుడు కూడా ఎండగట్టుండరు. అటువంటి నాయకుల్లో ఆర్యవైశ్యుడిగా ఉన్నా కూడా గర్వంగా చెప్తా ఉన్నా, ఎప్పుడు కూడా రాజీ లేని పోరాటం నేను చేశాను. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో అది ఎందుకు జరిగిందో ఏ కోణమో నాకైతే తెలీదు. అది మాజీ సూపర్ బజార్ చైర్మన్ అది కుప్పం ప్రసాద్ అని రావటం జరిగింది. నేను ఎమ్మటే మరి ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రజ్యోతి పెద్దలతో ఎమ్మటే మాట్లాడటం జరిగింది. ఈ విధంగా వేశారంటే అది పొరపాటు జరిగింది, నేను సవరణ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ నేను సరే వదిలేశాను. ఇవాళ ఆ కటింగ్ అంతా తీసుకొని ఒక దుర్మార్గమైన ఆలోచనలతో స్క్రోలింగ్ చేయటం, ఇది కూడా మామూలు టైం అయితే నేను ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇది ఎలక్షన్ టైం. ఈ టైంలో మనం ఖచ్చితంగా ఖండించకపోతే నా తప్పు అవుతుంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నాకెంత పిచ్చో మీ అందరికీ తెలుసు. మొట్టమొదటి నుంచి కూడా పార్టీ కోసం ఎంతో కష్టపడేటువంటి వ్యక్తిని ఇవాళ ఆ విధంగా చేయటం చాలా బాధాకరంగా ఉంది. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, ఆంధ్రజ్యోతి యాజమాన్యానికి దయచేసి ఇటు స్క్రోలింగ్లు కనుక రాకపోతే చిన్న విషయంగా నేను వదిలేసేవాడిని. దయచేసి మీరు ఇటువంటి తప్పు మరోసారి చేయొద్దు. చేసిన రేపు కూడా సవరణ అని చిన్న ఎక్కడో ఒక మూల వేస్తే కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దీన్ని మీరు, ఎందుకంటే ఇవాళ వాట్సాప్ గ్రూపుల్లో స్క్రోలింగ్ కనుక పెట్టకపోతే నేను కూడా దాన్ని ఖండించే పరిస్థితి ఉండదు. సరే, పొరపాటు అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇవాళ దాన్ని రాజకీయ కోణంగా ఒక వ్యక్తిని ఏ విధంగా హెరాస్ చేస్తున్నారో, ఒక నాయకుడు ఒక వ్యక్తులైతే గ్రూపులో కుప్పం ప్రసాదాన్ని క్వశ్చన్ మార్క్ పెట్టి స్థాయికి దిగజారారంటే, అరే ఇంతకంటే నీచ నీకు ఒక మనిషిని హెరాస్ చేయటం అంటే ఇంతకంటే నీచ రాజకీయాలు ఇంకోటి ఉండదని సభాముఖంగా తెలియపరుస్తూ, రానున్న రోజుల్లో ప్రజలే ఇటువంటి వ్యక్తులకి బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడుతుందని తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.